ఇదిగో.
ఏది అడిగి వండిపోతాయి ఏమన్నా వెంట వెంటనే బాగా.
లే. నేనేం చేస్తున్నా?
గ్లాస్ ఉన్నారా ఆత్మ? అదే గ్లాస్ ఉన్నారా ఆత్మ? చెమ్మున్నారా? సరిపోతుంది.
దమ్ బిర్యానీ చేస్తున్నావా? ఏమేమి వేసావు?
ఇచ్చిరా పో.
ఇదిగో అల్లం చిన్నపాయి 20 రూపాయలు, 20 రూపాయలు తీసుకొచ్చాను. ఏ నాలుగే తక్కువ ఇచ్చాడు ఆ చిన్నపాయి.
చికెన్ వేసాను కడిగి ఇప్పుడే. సాల్ట్, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, చికెన్ పొడి, గరం మసాలా వేస్తున్నా.
డ్రెస్ చూపి.
ఇదిగో.
ఇటు అటు తిరుగు. మాన్సా అయితే డ్రెస్ కుట్టించుకుందండి. మాన్సాది ఈ శారీ దీన్ని చూడలేదే. ఈ శారీ మీద దిగా ఫోటో.
అత్తయ్య ఇది, నాది కాదు, అత్తయ్య ఇది.
ఫోటో దిగలా?
అత్తయ్య శారీ ఇది.
ఆహా, మమ్మీదా? బాగుంది. ఇది మిక్సింగా?
ఇవన్నీ పడేసేసి.
నేను పని నుంచి అయితే ఇప్పుడు వచ్చానండి.
చర్చిలో మూవీ ఉంది, మూవీ చూద్దాం వెళ్ళి.
దావీదు.
జపమాల చెప్పి 7:30కి జపమాల స్టార్ట్ అవుతుంది. జపమాల అయిపోయినాక దావీదు మహారాజు జీవిత చరిత్ర చూపిస్తారు అన్నమాట. అంటే తెర వేసి చూపిస్తారు అనమాట.
అదేలే.
కొంచెం
ఏస్టప్పుడు కూడా వేస్తారు కదా?
తెలియదు, అంత ఐడియా లేదు నాకు.
ఏ.
కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పెరుగు వేసుకొని టమాటాలు ఉల్లిపాయలు కలిపి పేస్ట్ చేసేస్తాను. కలిపి పేస్ట్ చేసి 4 పచ్చిమిరపకాయలు కలిపి దీంట్లో వేసేస్తాను. ఈ టేస్ట్ చెయ్యి, ఉప్పగా చేదుగా ఉందా?
ఈరోజు అయితే మా ఏయ్, ఎక్కువేమో. బాగుందా?
వస్తున్నది.
ఎవర్రా? ఎవరు? వస్తున్నా బా, వస్తున్నా బా, వస్తున్నా, కొడుతున్నా అని చెప్పు. పెరిగేసావా? సరిపోద్దా?
చాలు.
కాపీరైట్ పెడతాం పాటలు, సినిమా సౌండ్ పెట్టారు ఎందుకు? సౌండ్ తగ్గిస్తా నాకు.
ఈ ఆడి కుర్చీలు వేసుకొచ్చారు టాటా గీటాకి.
ఎక్కువ మాకు మసాలా. అదేంది జాజికాయ అట్లా?
అందరూ కూర్చోండి రా.
ఎంత పైకి వస్తున్నాయి?
హలో.
కూర ఉన్నట్టే ఉంది చూస్తుంటే. ఫ్రిడ్జ్లో పెట్టావా అది? మిగిలిన
పెడతా.
ఇదో రకమైన దమ్మా.
అంతేగా ఉండేది, ఇదో రకమైన.
వాళ్ళు కలిపి పెట్టుకుంటారు. డైరెక్ట్ అన్నంలో వేస్తారు, ఉడుకుతా ఉంటుంది. అంటే కలర్ రాయరు వాళ్ళు, ఉడకబెడతారు. ఉడకబెట్టేసి అన్నంలో వేస్తారు.
నాకు వచ్చినట్టు నేను వండుతాను.
మూత పెట్టుకుని తిరలినాక, తిరలినాక.
బియ్యం వేయాలి.
నేను ఇంకా అర్ధరాత్రి అట్టల్లో పొద్దున్నే 4ంటికి బయలుదేరాలి కదా, నిదానంగా వెళ్తే వెళ్ళిపోతాం 6ంటికల్లా.
ఏ ఊరు ఈసారి?
విజయవాడ. మొన్న పడిందే పడిద్ది, కానూరే పడవచ్చు మ్యాక్సిమం గట్టే విజయవాడ అంటే. గుంటూరు అని అయితే బాగుండు, గుంటూరు అయితే పక్కనగా. దాంట్లో ఉడకేసావు రైస్? 17 తారీఖు అంటే శివరాత్రి అయిన తర్వాత తర్వాత రోజు. శివరాత్రి ఆదివారం కదా, ఆహా, సోమవారం 16, 17న మంగళవారం, రెండో రోజు శివరాత్రి అయినా.
మంగళవారం.
ఇంకెంత ఉంది? అన్నం సగం కిందే పోయిద్దిగా.
ఏముంది, ఏం లేదు. పాలు అత్తయ్య ఉన్నాయా అడుగు.
పాలా?
అడుగు ఉన్నాయేమో.
పాలలో కలుపుతారా?
కొత్తగా చేస్తుందండి. ఏ బాదం పాలు అయిపోయినాయి.
కొత్తగా ఏం కాదు, ఇలా కలుపుతారు చూసా నేను.
వీడియో యూట్యూబ్లో చూసాను. అదే కలర్ కనపడతలేదు కదా మరి.
బాగానే ఉంది.
రెడ్ ఎక్కువైనట్టుంది.
చల్ల తీసే.
17.
పసుపు వేసి కలపచ్చు.
మళ్ళీ విజయవాడ పడింది.
చాలా ఉన్నట్టుంది పిల్ల.
కింద ఉడకాల. ఇంక తిరిగి ఏం లేదుగా. ఏదైనా లేపు, మొక్క లేపు చూపి. లేపు పట్టుకో. సరే వద్దులే.
ఎందుకు?
చాలే. బిర్యానీ అయితే అయిపోయిందండి. మాన్స స్టైల్లో చేసింది. తినేయటమే. కానీ కేజీ 200 అంటే పర్లా. కొంచెం 240, మన ఊర్లో 300 అమ్ముతున్నారు. ఇప్పుడు తెచ్చినప్పుడు అట్ట చేబ్రోలు లోనికి వెళ్ళాలి. చేబ్రోలు మెయిన్ రోడ్డు కాదు.
ఎలా పట్టి కూడా తీసేయ.
టైం ఎంత అనుకుంటున్నా? 9 అయింది.
ఏం మరి ఇంకా మూవీ పెట్టబడా? యావాళ్ళ ఏదో మూమెంట్లో నేను చూసి వచ్చి.
పెడతారు పెట్టరు.
పెడతారే.
అయిపోయింది.
ఏం పెట్టలేదా? ఏం లేదు.
ఆడ సౌండే రాకపోతే.
మామయ్య వచ్చాడు, నువ్వు చూడలేదా?
ఏంటి?
అదే మూవీ పెట్టలేదా ఏంది అంటున్నా.
తొందర తాగు.
పెట్టారంట. అదే చెవులో బిడలు వేసుకున్నారు వచ్చేది.
ఆల్రెడీ.
నువ్వు ఎక్కువ ఎక్కువ మన చాలు చాలు, అది కావాలంటే వేసుకుంటాం మళ్ళీ.
ఇది ఎట్లా పసుపు అన్నావు?
తింటూ తిల్లావట్లేదు, వెళ్ళిపోతాను వెంట నుంచి. తీసుకోబట్టు కోపం తప్పితే కొడతా పర్ణ.
పసుపు అన్నావు, పసుపు అన్నావు. చే
మమ్మీ ఏం కాదు.
పచ్చడి.
తెల్లారి మళ్ళీ పొద్దున్నే పోసుకుంటారు చర్చికి. ఆదివారం అనుకుంటున్నారు అది. అంతా బంట తినకూడదు. ఆ పిల్లకి తెల్లగా వేయకూడదు. కాలికి దాకు ఖుషి కొంచెం.
ఏంది ఖుషి? కాలిద్ది.